ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
సినీ హీరో ఘట్టమనేని కృష్ణ తృతీయ వర్ధంతి సందర్భంగా సృజన సాహిత్య సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో శనివారం నెల్లూరులోని టౌన్ హాల్ రీడింగ్ రూమ్లో ఘనంగా నిర్వహించారు. కృష్ణ తృతీయ వర్ధంతి సందర్భంగా నెల్లూరులోని పలువురు సంఘ సేవకులు శాలువాలు, మెమోంటోలతో ఘనంగా సన్మానించారు. బ్రాహ్మణ సంఘాల సమాఖ్య మహిళా నాయకురాలు సురభి ఉమాదేవి మరియు ఇనమెల్లూరు జయలక్ష్మి సేవలను గుర్తించి శాలువా, మెమోంటోలతో ఘనంగా సన్మానించారు.
ఆల్ ఇండియా రేడియోలోను అలాగే టీవీ ఛానల్స్లోను మన లోకల్ బాధ్యతాయుత సేవలు అందిస్తున్నారు. బాలాజీ నగర్ బ్రాహ్మణ సంఘంలో కూడా కోశాధికారిగా ఉన్నారు.
ఓకేనమ్మా.